నాలుగేళ్లల్లా నలభై అకౌంట్లకు వంద కోట్లు. బ్రాహ్మిన్స్, క్షత్రియ, సిక్కులైతే పదిహేను నుంచి పదహారు లక్షలు, బీసీలకు పది నుంచి పన్నెండు లక్షలు, ఓబీసీలకైతే ఎనిమిది నుంచి పది లక్షలు. ఇదేంది స్కాలర్షిప్లో ఎక్స్గ్రేషియాలో అనుకుంటున్నారా? కాదు, మత మార్పిడికి. ఈ కులాలకు సంబంధించిన అమ్మాయిలను మతానికి మారిస్తే అంతంత రేట్ అన్నట్టు. ఈయన పూర్తి పేరు హజ్రత్ బాబా జమాలుద్దీన్. మోటివేట్ చేసి ఈ ఆడపిల్లల మీదకి ఎగదోస్తాడు అన్నట్టు. ఈ స్టోరీ మొత్తంలో అతిపెద్ద ట్విస్ట్ ఏంటిది అని అంటే, ఈ జమాలుద్దీన్ జమాలుద్దీన్ కాదు, ఘన్షామ్ రొహెరా, ఒక హిందువు. ఇట్లాంటి వాళ్ళ మాయల పడ్డ అమ్మాయిల కథలు ఎట్లా మారుతాయి తెలుసా మెల్లమెల్లగా. యూపీల ఆధారాలతో సహా బయటపడ్డ లవ్ జిహాద్ నెట్వర్క్ యొక్క కళ్ళు బైర్లు గమ్మే స్టోరీ ఇదే ఇవాల్టి the fact by Ramyakrishna.